పాకిస్తాన్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతున్న తరుణంలో, POK భారత్ తీసుకుంటుందేమో అన్న తరుణంలో, బలోచిస్తాన్ సపరేట్ దేశమైపోతుందేమో అన్న తరుణంలో, సింధు ప్రజలు మళ్ళీ వేర్పాటువాదంతో మళ్ళీ రెచ్చిపోతున్నటువంటి సమయంలో, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆఫ్ఘనిస్తాన్లో విలీనమైపోవడానికి అన్ని రకాలుగా సిద్ధం చేసుకుంటున్నటువంటి తరుణంలో, ప్రపంచంలో ఉగ్రదేశంగా ముద్రపడినటువంటి తరుణంలో ఇప్పుడు మరో బాంబు పడింది పాకిస్తాన్ పైన. అదేంటంటే Pakistan army chief general Asim Munir ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే పాకిస్తాన్ బాగుండాలనుకుంటే, పాకిస్తాన్ మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే, భౌగోళికంగా బాగుండాలంటే పీఓకేని వెంటనే భారత్కి ఇచ్చేయండి, లేదంటే పాకిస్తాన్ని స్ట్రాంగ్గా చేయండి, స్ట్రిక్ట్గా మారండి, అంతేగాని ఈ కామెడీలు చేయకండి, రాజకీయ బఫూన్లు అవ్వకండి. భారతదేశం ఈరోజు మనల్ని ప్రపంచంలోనే ఒక ఉగ్రదేశంగా నిలబెట్టింది, ఒక రాజకీయ కామెడీగా మన దేశాన్ని చూపెడుతుంది అంటూ ఈ యొక్క ఆసిమ్ మునీర్ ఎవరైతే ఉన్నారో ఆర్మీ చీఫు, ఇప్పుడు పాకిస్తాన్ యొక్క అధినాయకత్వానికే, రాజకీయ అధినాయకత్వం ఎవరైతే ఉంటారో ఇప్పుడు ప్రధానమంత్రి షెహబాజ్కు సంబంధించినటువంటి పార్టీకి, అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకులకైతే ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఎందుకంటే మొన్ననే పదకొండవ తారీఖున బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఒక ట్రైన్ని హైజాక్ చేసింది, కొన్ని వందల మందిని చంపేయడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీనే తొంభై మందిని చంపేసింది బలోచిస్తాన్ ఆర్మీ అంటే అది ఎంత బలమైనటువంటి వ్యవస్థ మీరు అర్థం చేసుకోండి. పాకిస్తాన్ కూడా కొన్ని రౌడీ ముఠాల్ని కొన్ని ముఠాల్ని ఏర్పాటు చేసుకొని అక్కడ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని కంట్రోల్ చేస్తుంటుంది. ఆర్మీతో పాటుగా ఇలాంటి ముఠాల్ని డబ్బులు ఇచ్చుకొని మరీ ఏర్పాటు చేస్తుంటుంది. అయినా సరే ఈ ముఠాల్ని కూడా చంపేస్తూ ఆర్మీలో ఉన్నటువంటి జనరల్ని అలాగే ఆర్మీలో ఉన్నటువంటి అధికారులను కూడా చంపేస్తూ మిగతా సామాన్యమైనటువంటి ఆర్మీని కూడా చంపే చంపేస్తూ ఉన్నటువంటి తరుణంలో పాకిస్తాన్ ఎంత బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉందో ప్రపంచానికి ఈరోజు తెలిసింది. తన యొక్క బలహీనతను గుర్తించకపోగా భారత్పై అక్కసు వెళ్ళగొక్కుతుంది. భారత్ ఇదంతా చేస్తుంది, భారత్ పాకిస్తాన్లో అస్థిరత్వానికి ఏర్పాటు చేస్తుంది, అస్థిరత్వానికి ప్రయత్నాలు చేస్తుంది ఈ లిబరేషన్ ఆర్మీ ద్వారా అంటూ ఆరోపణలు చేసింది. నిజానికి ఇప్పుడు ఈ కాసిం మునీర్ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్మీ చీఫ్, అతను ఏమంటున్నాడంటే మన పీఓకేని వెంటనే భారత్కి ఇవ్వకపోతే ముప్పేట దాడి మనకు తప్పదు. అది బలోచిస్తాన్ ఆర్మీ లేకపోతే సింధు ప్రాంతమా లేకపోతే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏదైనా కావచ్చు.
కాబట్టి మనం వెంటనే ఇప్పుడు పీఓకేని భారత్కి ఇవ్వడం, లేదనుకుంటే మన ఆర్మీని చాలా స్ట్రిక్ట్గా తయారు చేయడం. ఈ రెండిట్లో ఏం జరుగుతుంది? ఈ రెండిట్లో POK భారత్కి ఇచ్చేయడమే బెటర్. అంటే వీళ్ళు ఏమి నమ్ముతున్నారంటే భారత్ చేస్తున్నటువంటి ప్రణాళికలో భాగంగానే ఇప్పుడు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, లేకపోతే సింధులో ఉన్నటువంటి వేర్పాటువాదులు కావచ్చు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి వేర్పాటువాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు విజృంభించారు అని చెప్తోంది. కేవలం పీఓకేని కనుక మనం ఇచ్చేస్తే ఇవన్నీ ఆగిపోతాయి అనేది ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలామంది వాదన. నిజానికి భారత్ ఇన్ని కుట్రలు చేస్తుందా అంటే చెయ్యదు, వాళ్ళు అలా భ్రమపడుతున్నారంతే. భారత్కి POK కావాలనుకుంటే POK మీద మాత్రమే తన యొక్క దాడులు చేస్తుంది, POK మీద దాడులు చేయదు. పాకిస్తాన్ మీద దాడులు చేసి పీఓకేని తీసుకుంటుంది. అది కూడా దాడులు చేయకుండా అంతర్జాతీయ సమాజాన్ని ఒప్పించి చేయాలనుకుంటున్నటువంటి మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఈ మునీర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పాకిస్తాన్లో తీవ్ర దుమారాన్నే రేపాయి. ఎప్పుడైతే బలోచిస్తాన్ ఆర్మీ ఇన్ని దాడులు చేస్తుందో ఏదో ఒక విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా తను వేర్పాటువాదంతోనే ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చినప్పుడు మేము పాకిస్తాన్లో కలవము, భారత్లో కలిసిపోతాము అంటే ఆ రోజు నెహ్రూ గారు వద్దనేశారు. ఎందుకు? పాకిస్తాన్లోనే తను ఉండాలి కాబట్టి, పాకిస్తాన్ అంటే తనకు ప్రేమ కాబట్టి భారత్కి బలోచిస్తాన్ని కూడా కలవద్దనేసింది. దానికి తోడు పీఓకేని కూడా ఇచ్చింది గిఫ్ట్గా భారత్ ప్రభుత్వం, ఆ రోజు నెహ్రూ గారి ప్రభుత్వం. మళ్ళీ చైనాకు కూడా ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఇటువైపు ఇచ్చింది. అంటే ఎంత ప్రేమో చూడండి. ఏమైనంటే ఇప్పుడు అక్కడ గడ్డి కూడా మొలవదు కదా, ఆ ప్రాంతం మనకెందుకు అని చెప్పింది. మరి పీఓకేని ఎందుకు ఇచ్చింది? పీఓకేని ఇవ్వడానికి ఏంటి సంబంధం? ఆ రోజు వీళ్ళు చేసినటువంటి ఈ బ్రిటిషర్ చేసినటువంటి వేర్పాటువాదంతో ఈరోజు మనం మగ్గిపోతుంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ మాట ఎందుకు వినాలి? ఎంత తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారో నెహ్రూ గారు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఈరోజు POK ఎందుకు మనం కైవసం చేసుకోవాలనుకుంటున్నాం లేదా ఎందుకు విలీనం చేసుకోవాలనుకుంటున్నాం అంటే POK మీద ఇప్పుడు చైనా కన్నుపడింది. ఒకవైపు మారిషస్ మీద పడింది, మరొక వైపు POK మీద పడింది. ఇలా అన్ని ప్రాంతాలని తన కైవసం చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది చైనా. అయితే POK మనది. ఇన్ని రోజులు పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్న సపరేట్ దేశంగా లేదా సపరేట్ ప్రాంతంగా తన సొంతంగా పరిపాలించుకుంటున్నటువంటి ప్రాంతం POK. నిజానికి అది పాకిస్తాన్లో ఉంటుంది, కానీ పాకిస్తాన్ యొక్క రూల్స్ ఏవి దానికి చెల్లవు. దానికి సపరేట్గా సుప్రీంకోర్టు ఉంటుంది, సపరేట్గా అధ్యక్షుడు ఉంటాడు, సపరేట్గా హైకోర్టులు ఉంటాయి. అది ఒక దేశంగానే ఉంటుంది. కాకపోతే POK పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కాబట్టి చాలామంది అది పాకిస్తాన్లో ఉంటుందేమో అనుకుంటారు, కానీ అది స్వతంత్రంగా ఉంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి చూసిన తర్వాత ఈరోజు POK భారత్లో విలీనం అవ్వడానికి చూస్తుంది. ఎందుకు అలా అవ్వాలనుకుంటుందంటే గత ఐదారు సంవత్సరాలుగా కశ్మీర్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధిని చూసిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే, ఎలాంటి ఉగ్రవాద మనస్తత్వం ఉన్నా సరే ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. నిజానికి కశ్మీర్లో ఉన్నది కావచ్చు, పీఓకేలో ఉన్నది కావచ్చు, బలోచిస్తాన్లో ఉన్నది కావచ్చు, సింధు ప్రాంతంలో ఉన్నది కావచ్చు, వాళ్ళు ఉగ్రవాదులు కాదు, వేర్పాటువాదులు. ఈ వేర్పాటువాదుల్ని కొంతమంది ఉగ్రవాదులు వాళ్ళ యొక్క అనుగుణంగా వాళ్ళని మార్చుకుని బాంబు దాడులు చేయడం వల్ల వీళ్ళు కూడా ఉగ్రవాదులుగా మారిపోయారు తప్ప వీళ్ళు వేర్పాటువాదులు అంటే సపరేట్ సపరేట్గా ఉండడానికి ఇష్టపడతారు. ఉదాహరణకి మన దేశంలో కేరళ, పశ్చిమ బెంగాల్ వీళ్ళందరూ కూడా వేర్పాటువాద మనస్తత్వాలు. కానీ వీళ్ళకెందుకు వేర్పాటువాదం? ఇది పక్కన పెడదాం. ఇప్పుడు పాకిస్తాన్లో వేర్పాటువాదులు బలోచిస్తాన్ ఎందుకు వేర్పాటు అవుతుందంటే, పాకిస్తాన్లో నలభై మూడు శాతం భూభాగం కలిగినటువంటి బలోచిస్తాన్ ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం కోల్పోవలసి వస్తుంది పాకిస్తాన్ వల్ల. మరి పాకిస్తాన్ చైనాకి తన ఖనిజ సంపదని అమ్మేస్తూ మరి బలోచిస్తాన్ని పక్కన పడేసింది, పేదరికాన్ని అలాగే పేదరికంతోనే వదిలేసింది. పోనీ ఆ ఖనిజ సంపదతో వచ్చినటువంటి డబ్బుతోటైనా ఇక్కడ బలోచిస్తాన్ని బలపరుస్తుందంటే అదే లేదు, పేదరికంలోనే మగ్గిపోయి ఉండేలా చేస్తుంది. అందుకే మేము ఇంకెన్ని రోజులు మేము ఈ పేదరికంలో మగ్గిపోతాము, పక్క దేశం మనకి ఒకేసారి స్వతంత్రం వచ్చింది కదా, మరి ఈరోజు భారత్ చూస్తే ఆ విధంగా అభివృద్ధి చెందుతుంది. కశ్మీర్లో కూడా ఈరోజు ఐదారు సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు అంత బాగా అభివృద్ధి చెందిస్తున్నారు అంటే ఆయనకి మతతత్వం లేదు, ఆయన ప్రజల్ని భారతదేశాన్ని శాంతి ప్రకారంగా పరిపాలించాలనుకుంటున్నారు. ఆయనే కనుక ముస్లింలే అంతం చేయాలనుకుంటే ఈరోజు కశ్మీర్లో యుద్ధాలు జరుగుతాయి కదా, మరి అక్కడ ఎందుకు అంత ప్రశాంతంగా ఉందంటే నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పరిపాలన కారణంగా. అందుకే ఈరోజు బలోచిస్తాన్ కూడా భారతదేశం సహాయంతో బంగ్లాదేశ్ ఏ విధంగా అయితే విడిపోయిందో ఇప్పుడు మమ్మల్ని కూడా సపరేట్గా ఈ పాకిస్తాన్ నుంచి విడిపించండి, లేదా మిమ్మ మమ్మల్ని కలుపుకోండి, విలీనం చేసుకోండి, లేదనుకుంటే మాకు మీ సహాయంతో మమ్మల్ని సపరేట్గా దేశం చేయండి అని చెప్తుంది. POK కూడా మమ్మల్ని కూడా కశ్మీర్లో భాగం చేసుకోండి, కశ్మీర్ ప్రాంతంలో భాగం చేసుకొని ఒక రాష్ట్రంగా చేసుకోండి, మమ్మల్ని కూడా ఈ విధంగానే పరిపాలించండి అని ఈరోజు POK కూడా అంటుంది. ఎప్పుడైతే బలోచిస్తాన్ సపరేట్గా ఒక దేశం అయిపోతుందో, ఎప్పుడైతే POK భారత్లో విలీనం అయిపోతుందో, అదే విధంగా మేము కూడా బయటకు వచ్చేస్తాము అని సింధు ప్రణాళికలు రచిస్తుంది సింధు ప్రాంతం. ఎందుకు సింధు ప్రాంతం కూడా పంజాబ్లో ఉన్నటువంటి చాలామంది పంజాబ్ కూడా సింధు ప్రాంత ప్రజల్ని చిన్న చూపు చూస్తారు. కాబట్టి మాకొద్దు ఈ పాకిస్తాను, బాబోయ్ మాకొద్దు ఈ పేదరికంతో మేము మగ్గిపోలేము, ఇంకా ఎప్పటికీ పాకిస్తాన్ బాగుపడదు, భారతదేశంలో మమ్మల్ని కలిపియండి, లేదనుకుంటే భారత్ సహాయంతో మేము ఒక చిన్న దేశంగా ఏర్పడతాము, మా పరిపాలన ఏదో మేము చేసుకుంటాము, మా దగ్గర ఉన్నటువంటి వనరుల్ని మేము కాపాడుకుంటామని ఈరోజు సింధు చెప్తోంది. మరొక వైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా ఆఫ్ఘనిస్తాన్లో విలీనం అయిపోవడానికి లేదా కలిసిపోవడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వాని కలుపుకోవడానికి అనేక దాడులు కూడా మనం చేసింది, మనం చూసాం ఇంతకుముందు.
ఇన్ని రకాలుగా ఇన్ని చుట్టుముట్టేస్తుంటే ఇప్పుడు అంతర్యుద్ధాలతో సిరియా ఏ విధంగా అయితే నాశనం అయిపోయిందో ఇప్పుడు రెండో దేశంగా పాకిస్తాన్ ఉంది. ఈ అంతర్యుద్ధాలతో చనిపోవడానికంటే దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పైగా సిరియా ఈ పదమూడు పద్నాలుగు సంవత్సరాల అంతర్యుద్ధంలో సిరియాలో చనిపోయారు. చివరికి అసద్నైతే రష్యా పంపించేశారు. ఇప్పుడేమో అక్కడ తిరుగుబాటుదారులే దాన్ని పరిపాలిస్తున్నారు. తాలిబాన్లు కూడా అంతే కదా, అక్కడ ప్రభుత్వాన్ని కైవసం చేసుకొని ఇప్పుడు తాలిబాన్లు పరిపాలిస్తున్నారు. ఎప్పుడైతే అమెరికా సైన్యం ఆఫ్ఘనిస్తాన్ నుంచి బయటికి వెళ్ళిపోయిందో అదే అదునుగా భావించినటువంటి ఎనభై వేల మంది తాలిబాన్లు అక్కడ ప్రభుత్వాన్ని వారి చేతుల్లోకి తీసుకొని ఈరోజు పరిపాలిస్తున్నారు. అంటే పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే వస్తుంది అనేది ఇప్పుడు ఇక్కడ ఆర్మీ చీఫ్ యొక్క భయం. కాబట్టి మీరు వెంటనే పీఓకేని ఇచ్చేయండి, లేదా ఆర్మీని స్ట్రాంగ్ చేయండి. పాకి చైనాని చైనా మొన్న ఇచ్చింది రెండు జలాంతర్గాములు ఇచ్చింది. ఎంత మొత్తం ఎనిమిది జలాంతర్గాములకు గాను ఐదు బిలియన్ డాలర్లకి ఒప్పందం జరిగింది. ఐదు బిలియన్ డాలర్లకి ఇప్పుడు రెండు ఇచ్చింది చైనా. మరికొన్ని యుద్ధం ఏదో పంపిస్తుంది. ఏదైనా సరే చైనా పూర్తిగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుందా అంటే అది చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే భారత్తో పూర్తిగా యుద్ధం పెట్టుకోవడానికి అంతగా ఏ దేశం కూడా సహకరించవు. ఎందుకంటే భారత్తో యుద్ధం పెట్టుకోవడం అనేది ప్రపంచంతో ఇప్పుడు యుద్ధం పెట్టుకోవడమే. కాబట్టి పైగా చైనా ఎప్పుడైనా సరే బయోవార్ చేస్తుంది తప్ప ఇలాంటి డైరెక్ట్గా వార్లు చేసి తను నష్టపోవాలని కోరుకోదు. ప్రపంచంలో మిగతా దేశాలతో భారత్కి ఏ ఏ దేశాలతో బంధం ఉందో ఆ బంధాలు ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఆర్థికంగా బహిష్కరణ చేస్తే చైనాకి చాలా నష్టం. ముఖ్యంగా ఎప్పుడు యుద్ధం వస్తుందా, ఎప్పుడు దీన్ని లేపేద్దామా, లేకపోతే ఏదో ఒక విధంగా కిందకు తోసేద్దామని చైనాని అలా చేద్దామని అమెరికా ఎప్పటి నుండో చూస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమెరికాని దాటిపోవడానికి ప్రణాళికలు రచిస్తుంది. పైగా ఎవరి మాట చైనా వినడం లేదు కాబట్టి ఇప్పుడు మనకి చైనా, రష్యా అన్ని దేశాలు కూడా సహకారం చేస్తాయి. ఇలాంటి సమయంలో మళ్ళీ ఎందుకు పాకిస్తాన్కి సపోర్ట్ చేసి మన యొక్క వ్యాపారాన్ని నష్టపోవాలని చైనా ఆలోచన చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏ దేశము కూడా చైనా పాకిస్తాన్కి పూర్తిగా సహకారం అందించదు. కాబట్టే ఈరోజు ఆర్మీ చీఫ్ ఆ విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇంకా చాలా జరుగుతున్నాయి పాకిస్తాన్లో, అవన్నీ ఒక్కొక్క వీడియోలో తెలుసుకుందాం.